తాజా అంశాన్ని చూస్తున్నాం. మేడ్చల్ సూరారంలో లిఫ్ట్ ప్రమాదం జరిగింది. ఘటనలో ఓ వ్యక్తి మృతి చెందాడు. సూరారంలోని సాయి మణికంఠ రెసిడెన్సీలో అపార్ట్మెంట్ల లిఫ్ట్ గుంతలో పడిన బంతిని తీసేందుకు అక్బర్ పాటిల్ ప్రయత్నించాడు. ఈ క్రమంలో లిఫ్ట్ గుంతలోకి తలపెట్టినప్పుడు పైనుంచి లిఫ్ట్ పడడంతో అక్బర్ అక్కడికక్కడే మృతి చెందాడు. తాజా అంశాన్ని చూస్తున్నాం. మేడ్చల్ సూరారంలో లిఫ్ట్ ప్రమాదం జరిగింది. ఘటనలో ఓ వ్యక్తి మృతి చెందాడు. సూరారంలోని సాయి మణికంఠ రెసిడెన్సీలో అపార్ట్మెంట్ లిఫ్ట్ గుంతలో పడిన బంతిని తీసేందుకు అక్బర్ పాటిల్ ప్రయత్నించాడు. ఈ క్రమంలో లిఫ్ట్ గుంతలోకి తలపెట్టినప్పుడు పైనుంచి లిఫ్ట్ పడడంతో అక్బర్ అక్కడికక్కడే మృతి చెందాడు.